మంగళవారం సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సూర్యాపేట పట్టణంలోని 30వ వార్డు ఇందిరానగర్లో సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జునరెడ్డి పేదలను కలిసి వారికి సంఘీభావం ప్రకటించి అనంతరం మాట్లాడారు.
మంగళవారం సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సూర్యాపేట పట్టణంలోని 30వ వార్డు ఇందిరానగర్లో సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జునరెడ్డి పేదలను కలిసి వారికి సంఘీభావం ప్రకటించి అనంతరం మాట్లాడుతూ, హైడ్రా పేరుతో సూర్యాపేట పట్టణంలోని సద్దుల చెరువు పక్కన ఉన్న పేదల ఇండ్ల వద్ద అధికారులు మార్కింగ్ చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. గత 60-70 సంవత్సరాల క్రితం కొనుగోలు చేసుకుని ఇళ్లకు కరెంటు, నీళ్లు, డోర్ నెంబర్లు తీసుకొని జీవిస్తున్న పేద మధ్యతరగతి ప్రజల జోలికి రావడం కరెక్ట్ కాదన్నారు. బాధితులకు ఎలాంటి ప్రత్యామ్నాయం చూపకుండా ఇళ్లను కూల్చివేస్తామని చెప్పడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. తక్షణమే అధికారులు పెట్టిన మార్కింగ్లు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తక్షణమే ఈ చర్యలను ఉపసంహరించుకోవాలని, లేని ఎడల పేదలను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మాది వెంకటేశ్వర్లు, కోలిశెట్టి యాదగిరిరావు, మట్టిపల్లి సైదులు, కోట గోపి, చెరుకు ఏకలక్ష్మి, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు Veeraboina Ravi, Chinnapanga Narasaiah, CPM party one town కార్యదర్శి వల్లపుదాసు సాయికుమార్, సిపిఎం పట్టణ నాయకులు బొమ్మిడి లక్ష్మీనారాయణ, షేక్ జహంగీర్, కోడి ఎల్లయ్య, ఉప్పల రమేష్, కూసు బాలరాజు, స్థానికులు పద్మ, కవిత, శివరాత్రి ప్రమీల, సూరరపు పద్మ, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో హైడ్రా పేరుతోటి పెద్ద ఎత్తున అనేక ఇండ్లను కూల్చేయడం జరుగుతూ ఉన్నది. అక్కడ కూడా చాలా ఇబ్బంది జరుగుతూ ఉన్నది. బాగా ఆర్థికంగా ఉండి కోటీశ్వరులు అయిన వాళ్ళకు అనేక వసతులు ఉన్న వాళ్ళను కూల్చేయడంలో తప్పులేదు. కానీ ఆ పేరుతోటి హైదరాబాద్లో కూడా పేదవాళ్ళను అనేక మందిని వాళ్ళ ఇల్లు కూల్చేసి వాళ్ళకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండానే ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి పేదవాళ్ళు ఎక్కడైతే ఉన్నారో, కష్టపడి ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకి ఆల్రెడీ విద్యుత్ పర్మిషను, ఇంటి పర్మిషన్లు, నల్ల పర్మిషన్స్ అన్నీ ఇచ్చి ఉన్నారు. అది ప్రభుత్వం తప్పు. కాబట్టి ప్రభుత్వం ఆల్రెడీ పర్మిషన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళ జోలికి పోవడం అనేది చాలా అన్యాయం. ఒకవేళ తప్పని అనివార్యమైనటువంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నా వాళ్ళకు ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాలు చూసిన తర్వాతనే, వాళ్ళకు నష్టపరిహారాలు ఇచ్చిన తర్వాతనే వాళ్ళని కాల్ చేయాలి. కానీ హుటాహుటిన కాల్ చేయడం అనేది సరైనది కాదు. దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఆ పేరుతోటి పట్టణాలు ఉన్నటువంటి అధికారులు కూడా అత్యుత్సాహం చూపిస్తూ ఉన్నారు. అడిగి వాళ్ళకి సరైన నష్టపరిహారం ఇచ్చి వాళ్ళకి వేరే మార్గం చూసిన తర్వాత అక్కడ చేయాలి. సరే, బాగా డబ్బు ఉండి అనేక రకాల వసతులు ఉన్న వాళ్ళ జోలికి పోయినామంటే దాంట్లో అర్థం ఉన్నది. కానీ మధ్యతరగతి ప్రజలు సామాన్య ప్రజల దగ్గర పోయి అన్నిటికీ ఒకటే మంత్రం, అన్నిటికీ ఇదే పద్ధతి అంటే మాత్రం కుదిరేది లేదు. అక్కడ కూడా కుదిరేది లేదు. ఇక్కడైతే అసలే రావద్దు అనేది మనం అంటున్నాము. మీరు కూడా
ఏడైనా ఒప్పుకునేది లేదు.
ధైర్యంగా ఉండండి. ఏ సమయం వచ్చినా మా నెంబర్ తీసుకొని ఎలాంటి ఇబ్బంది, ఏ నైట్ వచ్చిన అధికారులు, మున్సిపాలిటీ మున్సిపాలిటీ అధికారులు కానీ ఎవ్వరు కానీ వచ్చినా మీ దగ్గరికి మా నెంబర్ తీసుకుని ఎమ్మటే ఫోన్ చేయండి, మేము వచ్చి ఇక్కడ వాళ్తాం. ఇక లోకల్ మన నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ దగ్గర పెట్టుకోండి, మీకు ఫోన్ చేస్తారు, మీరు ఫోన్ చేయండి, వచ్చేస్తాం మేము. ధైర్యంగా ఉండండి, ఏం మేము ఉన్నాం.
అధైర్యపడవలసిన అవసరం లేదు.
మీ వెనకాల మా ఎర్ర జెండా ఉంటుంది. ఖచ్చితంగా మొదటి పేదల కోసం నిలబడే జెండా ఇది. మీ హక్కుల కోసం, మీ సౌలభ్యం కోసం పోరాడతాం కాబట్టి మీరు ఖచ్చితంగా ఉండండి.
ఎవరిది
మేము ఫోన్ చేయండి, మాకు ఎవరు చేసినా వీళ్ళు ఎవరు ఓకేనా?
ఏదైనా అవకాశం ఉన్నప్పుడు మనం మన ఆటో దగ్గర కానీ కలెక్టర్ దగ్గర పోయినా
మళ్ళీ ఏదైనా సమస్య పోదన్నా మేము వచ్చి తీసుకొని పోయే ఇబ్బంది ఉంటే చెప్పండి, మేము కూడా మీతో పాటు వచ్చి అధికారుల దగ్గర పోదాం, గట్టి నిలబెడదాం. మనం సూర్యాపేట టౌన్కి మాత్రం ఎలాంటి చేయొద్దు. గవర్నమెంట్ ఆల్రెడీ ఇదివరకే కట్ట పోసుకున్నారు వాళ్ళు, కట్ట పోస్తూ వాళ్ళే నిర్ణయించుకున్నారు కాబట్టి అక్కడికి పరిమితం కావాలి. కానీ ఈ సర్వేలు చేస్తే సర్వేలు గిర్వేలు అని ఎవరైనా వస్తే దగ్గర రాని చెప్పండి,
ఎవడన్నా
ఇక్కడికి దగ్గర రావద్దని చెప్పి అటు మగవాడలు కూడా చెప్పేసి ఏం భయపడాల్సిన అవసరం లేదు.
అంతే.
పద్మ పేరు రాయి.
దగ్గర పోయి మాట్లాడు.
నెంబర్ చెప్పమ్మా, నీది ఉందా?
నాకు ఫోన్ లేదు సార్.
కాదురా నాయన,
మీ పేరు చెప్పు. కవిత. నెంబర్ చెప్పు.